నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఇంతకుముందు Maha-parinibbana Suttamలో కొన్ని విషయాలు చెప్పుకున్నాం. భగవానుడు కుషీనగర్ దగ్గరలో మల్లుల ప్రదేశంలో రెండు సాల వృక్షాలకి కింద పరినిర్వాణం చెందాలి అని కోరుకుంటాడు. అలా అనగా ఆయుష్మంతుడు ఆనందుడు భగవానుడితో ఇట్లా అన్నాడు: బంతే, భగవానుడు ఈ చిన్న నగరంలో, అడవిలో ఉన్న నగరంలో, ఉపనగరంలో పరినిర్వాణం చెందవద్దు. బంతే, భగవానుడు పరినిర్వాణం చెందడానికి చంప, రాజగిరి అంటే రాజగృహం, శ్రావస్తి, సాకేత, ఇంకా కోసంబి, వారణాసి మొదలైన మహానగరాలు ఎన్నో ఉన్నాయి. అక్కడున్న ఎందరో క్షత్రియ మహాశాలురు అంటే గొప్ప ధనవంతులు, బ్రాహ్మణ మహాశాలురు, ఇంకా గృహపతి మహాశాలురు తథాగతుని పట్ల శ్రద్ధ కలవారు. వారు తథాగతుని శరీర పూజలు చేస్తారు. ఆనంద అంటే ఇలా చెప్తాడు ఆనందుడు. అప్పుడు భగవానుడు ఇలా అంటాడు, ఆనంద, ఇది చిన్న నగరం, అటవీ నగరం, ఉపనగరం అని అనకు. పూర్వం ఆనంద, ధార్మికుడు ధర్మరాజు నాలుగు దిక్కులను గెలిచినవాడు, జనపదాలచే శ్రేష్ఠుడుగా భావించబడినవాడు మహాసుదర్శనుడు అనే రాజు ఉండేవాడు. ఆనంద, ఆ మహాసుదర్శన రాజుకు ఈ కుషీనార కుశావతి అనే పేరుతో రాజధానిగా ఉండేది. అప్పుడది తూర్పు నుండి పడమరకు 12 యోజనాలు, ఉత్తరం నుండి దక్షిణానికి 7 యోజనాల విస్తీర్ణంతో ఉండేది. ఆనంద, దేవతల అలకమంద రాజధాని సమృద్ధంగా ఇంకా అనేక ప్రజలతో యక్షులతో సుభిక్షంగా ఉన్నట్లుగా ఆ కుశావతి రాజధాని సమృద్ధమై అనేక ప్రజలతో సుభిక్షంగా ఉండేది. ఆనంద, ఆ కుశావతి రాజధానిలో పగలు రాత్రి నిరంతరం హస్తి శబ్దం, అశ్వశబ్దం, రథశబ్దం, భేరి శబ్దం, మృదంగ శబ్దం, వీణ శబ్దం, గీత శబ్దం, శంఖ శబ్దం, తాళ శబ్దం, చప్పట్ల శబ్దం, ఇంకా భుజించండి, తాగండి, తినండి అనే 10వ శబ్దం, ఈ విధంగా 10 శబ్దాలు వెలువడేవి. వెళ్ళు ఆనంద, కుషీనారలో ప్రవేశించి కుషీనార వాసులైన మల్లులతో ఇలా చెప్పు.
వాసిష్ఠులారా, నేటి రాత్రి చివరి జాములో తథాగతుడు పరినిర్వాణం చెందుతాడు. బయలుదేరండి వాసిష్ఠులారా, బయలుదేరండి. మన గ్రామ పొలిమేరల్లోనే తథాగతుడు పరినిర్వాణం పొందిన మాకు ఆయన చివరి దర్శనం దొరకలేదని తర్వాత చింతించకండి అని చెప్పు. అలాగే బంతే అని ఆనందుడు బదులు పలికి చక్కగా చీవరాన్ని కప్పుకొని పాత్ర చీవరాలను తీసుకొని ఆ ఒక్కడే కుషీనారలో ప్రవేశించాడు. ఆ సమయంలో కుషీనార మల్లులు ఏదో పని మీద తమ సమావేశశాలలో కూర్చున్నారు. అప్పుడు ఆయుష్మంతుడు ఆనందుడు ఈ కుషీనార మల్లుల సమావేశశాలను చేరుకున్నాడు. చేరుకుని కుషీనార మల్లులకు, వాసిష్ఠులారా, నేటి రాత్రి చివరి జాములో తథాగతుడు పరినిర్వాణం చెందుతాడు. బయలుదేరండి వాసిష్ఠులారా, బయలుదేరండి. మన గ్రామ పొలిమేరలోని తథాగతుడు పరినిర్వాణం పొందిన మాకు ఆయన చివరి దర్శనం దొరకలేదని తర్వాత చింతించకండి అని చెప్పాడు. ఆయుష్మంతుడు ఆనందుని ఈ మాటలు విన్న వెంటనే మల్లులు, ఇంకా మల్ల పుత్రులు, మల్లల వాళ్ళ కోడళ్ళు, భార్యలు బాధతో మనసు చెడి దుఃఖితులైనారు. కొందరు వెంట్రుకలను చిందరవందర చేసుకుని చేతులు పైకెత్తి, కొందరు మొదలు నరికిన చెట్టులా పడిపోయి, కొందరు భూమిపై కొట్టుమిట్టాడుతూ, త్వరలోనే భగవానుడు పరినిర్వాణం పొందుతాడు, సుగతుడు త్వరలోనే పరినిర్వాణం పొందుతాడు, త్వరలోనే లోకచిచ్చువు అస్తమిస్తుంది అని ఏడ్చాడు. అప్పుడు ఆ మల్లువులు అంటే ఇంకా మల్లపుత్రులు, కోడళ్ళు, భార్యలు బాధతో మనసు చెడి దుఃఖితులై ఆనందుడున్న మల్లుల ఉపవత్తన సాలవనానికి చేరుకున్నాడు. అప్పుడు ఆయుష్మంతుడు ఆనందుడికి ఇలా అనిపించింది, ఈ కుషినార మల్లులను ఒక్కొక్కరిని భగవానుని వందనం చేయిస్తే మల్లులందరూ భగవానునికి వందనం చేయకముందే రాత్రి గడిచిపోతుంది. ఈ కుషినార మల్లులను కుటుంబం ప్రకారం ఒక్కొక్క కుటుంబాన్ని నిలబెట్టి, బంతే ఈ పేరు గల మల్లుడు పుత్రులతో, భార్యతో, పరిషత్తుతో, అమాత్యులతో భగవానికి నమస్కారం చేస్తున్నాడు అని వందనం చేయించాలి. అప్పుడు ఆయుష్మంతుడు ఆనందుడు కుషినార మల్లులను కుటుంబం ప్రకారం నిలబెట్టి, బంతే ఈ పేరు గల మల్లుడు పుత్రులతో, భార్యతో, పరిషత్తుతో, అమాత్యులతో భగవానునికి నమస్కారం చేస్తున్నాడు అని ఈ ఉపాయంతో కుషినార మల్లులతో మొదటి జాములో భగవానునికి వందనం చేయించాడు. ఆ సమయంలో సుభద్రుడనే పరివ్రాజకుడు కుషీనారలో నివసిస్తూ ఉన్నాడు. ఆ సుభద్ర పరివ్రాజకుడు ఈనాటి చివరి జాములో శ్రమణ గౌతముడు పరినిర్వాణం పొందుతాడని విన్నాడు. అప్పుడు ఆ సుభద్ర పరివ్రాజకునికి ఇలా అనిపించింది, వృద్ధులు పెద్దవారు అయిన పరివ్రాజక ఆచార్యుల ప్రాచార్యుల వలన లోకంలో అర్హంతులైన సమ్మా సంబుద్ధులు చాలా అరుదుగా పుడతారు అని విన్నాను. ఈనాటి రాత్రి చివరి జాములో శ్రమణ గౌతముడు పరినిర్వాణం పొందుతాడు. నాకు ధర్మాన్ని గురించి అనుమానం ఉంది. నేను శ్రమణ గౌతముని పట్ల శ్రద్ధ కలవాడను. శ్రమణ గౌతముని వలన ధర్మాన్ని విని ఆ అనుమానాన్ని తొలగించుకుంటాను అని అప్పుడు ఈ సుభద్ర పరివ్రాజకుడు ఉపవర్తన సాలవనం చేరుకొని ఆయుష్మంతుడు ఆనందుణ్ణి సమీపించాడు. సమీపించి ఆయుష్మంతుడు ఆనందుడితో ఇలా అన్నాడు, శ్రీమాన్ ఆనంద, నేను వృద్ధులు పెద్దవారు అయినా పరివ్రాజక ఆచార్యుల ప్రాచార్యుల వలన లోకంలో అర్హంతులైన సమ్మా సంబుద్ధులు చాలా అరుదుగా పుడతారు అని విన్నాను. ఈనాటి రాత్రి చివరి జాములో శ్రవణ గౌతముడు పరినిర్వాణం పొందుతాడు. నాకు ధర్మాన్ని గురించి అనుమానం ఉంది. నేను శ్రమణ గౌతముని పట్ల శ్రద్ధ కలవాలను. శ్రమణ గౌతముని వలన ధర్మాన్ని విని ఆ అనుమానాన్ని తొలగించుకుంటాను. శ్రీమాన్ ఆనంద, నాకు శ్రమణ గౌతముని దర్శనం దొరికితే బాగుంటుంది అని అలా అనగా ఆయుష్మంతుడు ఆనందుడు సుభద్ర పరివ్రాజకుడితో ఇట్లా అన్నాడు, ఆయుష్మాన్ సుభద్ర, వద్దు, భగవానుని కష్టపెట్టకు, భగవానుడు అలసిపోయి ఉన్నాడు అని అంటాడు. రెండోసారి కూడా ఈ సుభద్ర పరివ్రాజకుడు అడుగుతాడు, మూడోసారి కూడా ఇలాగే అడుగుతాడు. ఆనందుడితో అడిగితే ఇదే చెప్తాడనమాట ఆనందుడు. అప్పుడు ఆయుష్మాన్ సుభద్ర, భగవానుని కష్టపెట్టకు, భగవానుడు అలసిపోయి ఉన్నాడు అంటాడు. అప్పుడు సుభద్ర పరివ్రాజకునితో ఆయుష్మంతుడు ఆనందుని ఈ మాటలను భగవానుడు విన్నాడు. అప్పుడు భగవానుడు ఆనందుని పిలిచి, వద్దు ఆనంద, సుభద్రుణ్ణి వారించకు, సుభద్రునికి తథాగతుని దర్శనం దొరుకుతుంది. సుభద్రుడు నన్ను తెలుసుకోవాలనే అడుగుతాడు కానీ కష్టపెట్టాలని కాదు కదా. అతని ప్రశ్నలకు నేను సమాధానాలు అతడు వెంటనే అంటే సమాధానాలను నేను చెప్పే వెంటనే అతడు అర్థం చేసుకుంటాడు. అప్పుడు ఆయుష్మంతుడు ఆనందుడు సుభద్ర పరివ్రాజకునితో ఇట్లా అన్నాడు, వెళ్ళి సుభద్ర, భగవానుడు నీకు అవకాశం ఇచ్చాడు అని. అప్పుడు సుభద్ర పరివ్రాజకుడు భగవానుని వద్దకు చేరుకున్నాడు. చేరుకుని భగవానునికి నమస్కరించాడు. నమస్కరించి కుశల ప్రశ్నలు అడిగి ఒక పక్కన కూర్చున్నాడు. ఒక పక్కన కూర్చున్న ఈ సుభద్ర పరివ్రాజకుడు భగవానుడితో ఇట్లా అన్నాడు, శ్రీమాన్ గౌతమ, అనేక మందిచే సాధువులుగా సమ్మతించబడిన శ్రమణ బ్రాహ్మణులు సంఘం కలవారు, ఇంకా గణం కలవారు, ఘనాచార్యులు, జ్ఞానులు, కీర్తిపరులు, తీర్థంకరులు అయినటువంటి పురాణ కశ్యపుడు, మక్కలి గోశాలుడు, అజిత కేశకంబలుడు, ఇంకా పకుద కాచాయనుడు, సంజయ బేల ఆ బేలట్టి పుత్రుడు, నిగంఠనాథ పుత్రుడు, ఈ అందరూ తమ గురించి చెప్పుకున్నట్లుగా సత్యాన్ని తెలుసుకున్నారా? అందరూ తెలుసుకోలేదా? లేదా కొందరు తెలుసుకొని కొందరు తెలుసుకోలేదా అని అడుగుతాడు. వద్దు సుభద్ర, నీవు ఈ అందరూ తమ గురించి చెప్పుకున్నట్లుగా సత్యాన్ని తెలుసుకున్నారా? అందరూ తెలుసుకోలేదా? లేదా కొందరు తెలుసుకొని కొందరు తెలుసుకోలేదా అని అడగవద్దు. నేను ధమ్మాన్ని ఉపదేశిస్తాను, మనసుని చక్కబరుచుకొని దానిని విను చెప్తాను. అలాగే బంతే అని సుభద్ర పరివ్రాజకుడు భగవానునికి బదులు పలికాడు. భగవానుడు ఇట్లా అన్నాడు, సుభద్ర, ఈ ధమ్మ వినయంలో ఆర్య అష్టాంగిక మార్గం లేదో, అంటే ఏ ధర్మ వినయంలో ఆర్య అష్టాంగిక మార్గం లేదో అక్కడ శ్రమణుడు కూడా ఉండడు, రెండవ శ్రమణుడు కూడా ఉండడు, మూడవ శ్రమణుడు కూడా ఉండడు, అంటే మార్గఫలాలు పొందిన వాళ్ళు. నాలుగవ శ్రమణుడు కూడా ఉండడు. సుభద్ర, ఏ ధమ్మ వినయంలో ఆర్య అష్టాంగిక మార్గం ఉంటుందో అక్కడ శ్రమణుడు కూడా ఉంటాడు, రెండవ శ్రమణుడు కూడా ఉంటాడు, మూడవ శ్రమణుడు కూడా ఉంటాడు, నాలుగవ శ్రమణుడు కూడా ఉంటాడు. సుభద్ర, ఈ ధమ్మ వినయంలో ఆర్య అష్టాంగిక మార్గం ఉంది. ఇక్కడ శ్రమణుడు, రెండో శ్రమణుడు, మూడో శ్రమణుడు, నాలుగో శ్రమణుడు కూడా ఉన్నారు. ఇతర ధమ్మ వినయాలలో వీరు ఉండరు. సుభద్ర, ఇందులో భిక్షువులు సరైన ఆచరణ కలిగి ఉంటే లోకంలో ఎన్నడూ అర్హంతులకి కరువు ఉండదు. ఏది కుశలం అని అన్వేషిస్తూ 29వ ఏట నేను ప్రవచించాను. సుభద్ర, 51 సంవత్సరాలు సమాధిని అభ్యసించాను. దీనికి బయట న్యాయాన్ని, ధమ్మాన్ని ఇంకా అనుసరించే శ్రమణుడు లేడు, రెండవ శ్రమణుడు లేడు, మూడవ శ్రమణుడు లేడు, నాలుగవ శ్రమణుడు లేడు. ఇతర ధర్మ వినయాల్లో వీరు ఉండరు. సుభద్ర, ఇందులో భిక్షువులు సరైన ఆచరణ కలిగి ఉంటే లోకంలో ఎన్నడూ అర్హంతులకి కరువు ఉండదు. అలా అనగా సుభద్ర పరివ్రాజకుడు భగవానుడితో ఇట్లా అన్నాడు, సుందరం బంతే, సుందరం బంతే, బోర్ల పడ్డదాన్ని చక్కగా నిలిపినట్లు, మూసిన దాన్ని తెరిచినట్లు, మూడునికి త్రోవ చూపినట్లు, కన్నుల కలవాడు రూపాన్ని చూడటానికి వీలుగా చీకటిలో నూనె దీపాన్ని పట్టినట్లుగా భగవానుడు అనేక విధాలుగా ధమ్మాన్ని ప్రకాశింపచేశాడు. ఇదిగో బంతే, నేను భగవానుణ్ణి శరణు పొందుతున్నాను, ధమ్మాన్ని, భిక్షు సంఘాన్ని కూడా. బంతే, నాకు భగవానుని వద్ద ప్రవజ్య ఉపసంపద లభించుగాక అని అడుగుతాడు. సుభద్ర, ఇంతకుముందు ఇతర సాంప్రదాయాల్లో ఉండి ఇప్పుడు ఈ ధమ్మ వినయంలో ప్రవజ్య ఉపసంపద కోరుకున్నవారు 4 నెలలు నిరీక్షించాలి. 4 నెలలు గడిచిన తర్వాత భిక్షువులు సంతృప్తి చెందితే అతన్ని భిక్షువుగా ప్రవజ్జింపజేస్తారు, ఉపసంపద ఇస్తారు. అయినా ఈ విషయంలో వ్యక్తుల మధ్య తేడాలను గుర్తించడం ఉంది. బంతే, ఇంతకుముందు ఇతర సాంప్రదాయాల్లో ఉండి ఇప్పుడు ఈ ధమ్మ వినయంలో ప్రవజ్య ఉపసంపద కోరుకున్నవారు 4 నెలలు నిరీక్షించవలసి ఉండి 4 నెలలు గడిచిన తర్వాత భిక్షువులు సంతృప్తి చెందితే అతన్ని భిక్షువుగా ప్రవజ్జింపచేసేటట్లయితే, ఉపసంపద ఇచ్చేటట్లయితే నేను 4 ఏండ్లు నిరీక్షిస్తాను. 4 ఏండ్లు గడిచిన తర్వాత సంతృప్తి చెందితే భిక్షువులు నన్ను ప్రవజితుని చేతురుగాక, ఉపసంపదుని చేతురుగాక అని సుభద్ర పరివ్రాజకుడు అంటాడు. అప్పుడు భగవానుడు ఆయుష్మంతుడు ఆనందుని పిలిచి, అయితే ఆనంద, సుభద్రుని ప్రవజింపచేయి అని అన్నాడు. అలాగే బంతే అని ఆయుష్మంతుడు ఆనందుడు భగవానునికి బదులు పలికాడు. అప్పుడు సుభద్ర పరివ్రాజకుడు ఆయుష్మంతుడు ఆనందునితో ఇట్లా అన్నాడు, ఆయుష్మాన్ ఆనంద, ఈ విధంగా భగవానుడి ఎదుట శిష్యునిగా అభిషిక్తుణ్ణి కావడం నాకు లాభం, మంచి లాభం. ఈ సుభద్ర పరివ్రాజకుడు భగవానుని సమీపంలో ప్రవచన ఉపసంపదను పొంది ఏకాంతంలో అప్రమత్తుడై ప్రయత్నశీలుడై అచిరి కాలంలోనే దేనికోసమైతే కులపుత్రులు ఇంటిని వదిలి అనగారికులుగా ప్రవచిస్తారో ఆ సాటి లేని బ్రహ్మచర్య ఫలాన్ని ఈ జన్మలోనే పొందాడు. స్వయంగా అభిజ్ఞలను సాక్షాత్కరించుకొని పొంది విహరించాడు. ఇక జాతి నశించింది, బ్రహ్మచర్యం ఫలించింది, చేయవలసింది చేశాను, ఇక చేయవలసింది ఏమీ లేదు అని తెలుసుకున్నాడు. ఈ విధంగా ఆయుష్మంతుడు సుభద్రుడు అర్హంతుడు అయినాడు. అతడు భగవానుని చివరి శిష్యుడు. అంటే ప్రత్యక్షంగా చూస్తే భగవానుడు ఎదుట ఈ ఉపసంపద తీసుకున్నవాడు. అయితే భగవానుడు చెప్పిన చివరి మాటలు ఏంటంటే, అప్పుడు భగవానుడు ఆయుష్మంతుడు ఆనందుని పిలిచి, ఆనంద, గురువు పోయాడు అంటే శాస్త్ర అని అంటారు. శాస్త్ర అంటే గురువు అని అర్థము. ఆచార్యుడు పోయాడు, ఆయనతో పాటే ఆయన మాటలు కూడా పోయాయి అనుకుంటారేమో. అలా అనుకోవద్దు ఆనంద. నేను బోధించిన నియమించిన ధమ్మ వినయాలే నా తర్వాత మీకు గురువు. ఇంకా ఆనంద, ఇప్పుడు భిక్షువులు ఒకరినొకరు ఆయుష్మాన్ అని పిలుచుకుంటున్నారు. నేను పోయిన తర్వాత అలా పిలుచుకోవద్దు. పెద్దవారైన భిక్షువులు కొత్త భిక్షువులను పేరుతో కానీ గోత్రంతో కానీ ఆవుసో అని కానీ పిలవాలి.
అంటే చిన్న భిక్షువులను వాళ్ళని ఆ విధంగా పిలవచ్చు. అయితే కొత్త భిక్షువులు తేర భిక్షువులను అంటే సీనియర్ భిక్షువులను బంతే అని కానీ ఆయుష్మా అని కానీ పిలవాలి. ఆనంద, నేను పోయిన తర్వాత అతి చిన్న శిక్షా నియమాలను రద్దు చేసుకోవచ్చు. ఆనంద, చిన్న భిక్షువుకి నేను పోయిన తర్వాత బ్రహ్మదండాన్ని విధించండి. బ్రహ్మదండం అంటే బంతే బ్రహ్మదండం అంటే ఏంటి అని ఆనందుడు అడుగుతాడు. ఆనంద, చిన్న భిక్షువు తాను కోరుకున్నట్లుగా మాట్లాడవచ్చు, కానీ అతనితో భిక్షువులు కలిసి ఉండకూడదు, అతనికి ఉపదేశించకూడదు, ఆదేశించకూడదు అని దాన్నే బ్రహ్మదండం అంటారు. అప్పుడు భగవానుడు భిక్షువులను పిలిచి, భిక్షువులారా, ఒక్క భిక్షువుకైనా బుద్ధ ధమ్మ సంఘ మార్గ ఆచరణ విషయంలో అనుమానాలు ఉంటే అడగండి. తర్వాత ఇప్పుడు నేను అడగటానికి భగవానుడు ఎదురుగా లేడు అని చింతించకుండా ఉండాలి. తర్వాత అలా అనగా భిక్షువులు మౌనంగా ఉన్నారు. రెండోసారి మూడోసారి కూడా భగవానుడు భిక్షువులను పిలిచి, భిక్షువులారా, ఏ ఒక్క భిక్షువుకైనా బుద్ధధమ్మ సంఘ మార్గ ఆచరణ విషయంలో అనుమానాలు ఉంటే అడగండి. తర్వాత ఇప్పుడు నేను అడగడానికి భగవానుడు ఎదురుగా లేడు అని చింతించుకుందురుగాక. మూడవసారి కూడా భిక్షువులు మౌనంగా ఉన్నారు. ఎందుకంటే అప్పటికే వాళ్ళు ధర్మాన్ని గురించి అవగాహన ఉండింది. అప్పుడు భగవానుడు భిక్షువులను సంబోధించి, భిక్షువులారా, శాస్త్ర పట్ల గౌరవంతో అడగటం లేదేమో, అలా అయితే మీ మిత్రునికి చెప్పి అడిగించవచ్చును. అలా అనగా ఆ భిక్షువులు మౌనంగా ఉన్నారు. అప్పుడు ఆయుష్మంతుడు ఆనందుడు భగవానుడితో ఇట్లా అన్నాడు, ఆశ్చర్యం బంతే, అద్భుతం బంతే, ఈ భిక్షు సంఘంలో ఏ ఒక్క భిక్షువుకి కూడా బుద్ధ ధమ్మ సంఘ మార్గ ఆచరణ విషయంలో అనుమానాలు లేవని తెలిసి నేను ప్రసన్నంగా ఉన్నాను. ఆనంద, నీవు ఆ మాట విశ్వాసంతో అంటున్నావు, కానీ నేను జ్ఞానంతో చెప్తున్నాను. తథాగతుని ఈ భిక్షు సంఘంలో ఒక్క భిక్షువుకి కూడా బుద్ధ ధమ్మ సంఘ మార్గ ఆచరణ విషయంలో అనుమానాలు లేవు. ఆనంద, ఈ 500 మంది భిక్షువుల్లో చిట్ట చివరి వాడు కూడా శ్రోతాపన్నుడే, ధర్మం నుండి పడిపోని వాడే, సంబోధి పరాయణుడే ఉన్నాడు. అప్పుడు భగవానుడు భిక్షువులని సంబోధించి, భిక్షువులారా, సంస్కారాలన్నీ నశించేవే, అంటే పుట్టిగిట్టేవే, అప్రమత్తులై జీవన లక్ష్యాన్ని సంపాదించుకోండి. ఇవే తథాగతుని చివరి మాటలు. ఏంటవి? పాలీలో చెప్పుకుంటే, వయదమ్మ సంకార అప్పమాదేన సంపాదేత అయం తథాగతస్స పశ్చిమ వాచ, అంటే చివరి మాటలు అని అర్థం.
పుట్టిగిట్టే సంస్కారాలన్నీ అంటే సంస్కారాలన్నీ పుట్టిగిట్టేవే, నశించేవే. అప్రమత్తులై జీవన లక్ష్యాన్ని సంపాదించుకోండి అని దాని అర్థం. సో ఇది ఈరోజు ప్రవచనం, మిగిలింది రేపు చెప్పుకుందాం.